Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమాటా మార్కెట్ ధరలన్నీ టాప్ అండ్ టాప్ ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ అండ్ టాప్ అన్ని మార్కెట్ ధరలు తెలుసుకో.
ఈరోజు వచ్చిందను ఆదివారము పదకొండో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో టమాటా మార్కెట్ అన్ని టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం. తిరుపతి మార్కెట్ యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట ఎనభై రూపాయల టాప్ ధరలో నిలిచింది ముప్పై కిలోల బాక్సు. అలాగే కలికిరి చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు పది రూపాయల నుంచి ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పదహైదు కిలోల బాక్సు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కలకడ మార్కెట్ కూడా పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పదహైదు కిలోల బాక్సు. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నాసిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్సులు రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పదహైదు కిలోల బాక్సు. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి తొంభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది మదనపల్లి మార్కెట్. అలాగే నేను సాయంత్రం ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సులు ఢిల్లీ మార్కెట్ యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్. అలాగే నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందలు అయితే టాప్ అండ్ టాప్ నిలిచింది ఫ్రెండ్స్ మొలకల చెరువు మార్కెట్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల పది రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర నిలిచింది మొలకల చెరువు మార్కెట్ నిన్న. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మన ఛానల్లో వచ్చే టమాటా వీకోట చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సులు పదహైదు కిలోల బాక్సు వీకోటలో నూట ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. మన ఛానల్లో వచ్చే అన్ని టాప్ ధరలు పెట్టాను కదా ఫ్రెండ్స్. ఛానల్ ఎలా.